ఈ వీడియోలో విద్యార్థులే కాకుండా పెద్దవారు, అంటే పెద్దవారంటే ఉద్యోగులు అవ్వచ్చు, ఉద్యోగులు కాని వారు అవ్వచ్చు, లేదంటే డిగ్రీ, పీజీ ఈ విధంగా హైయర్ స్టడీస్ చదువుకున్న వారు వారి యొక్క అపార్ ఐడి కార్డును ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ అపార్ ఐడి కార్డు జనరేట్ చేయాలంటే ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లో APAAR I D card download link అని చెప్పేసి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ ఉంటుందన్నమాట APAAR I D card download link అని. ఈ విధంగా ఓపెన్ చేయగానే DigiLocker sign in open అవుతుంది. అంటే ఇక్కడ మనకి డిజీ లాకర్లో ఆల్రెడీ అకౌంట్ అనేది ఉండి ఉండాలి. ఉంటే మనం సైన్ ఇన్ అవ్వచ్చు. సైన్ ఇన్ అవ్వటానికి ఇక్కడ ఆధార్ ఉంది కదా, ఈ ఆధార్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అంటే ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయిందో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ వెరిఫై సెక్యూరిటీ పిన్ అని చెప్పి ఇక్కడ మన యొక్క పిన్ నెంబర్ అడుగుతుంది. ఆల్రెడీ మీరు ఇదివరకే పిన్ నెంబర్ సెట్ చేసి ఉన్నట్లయితే ఆ పిన్ ఇవ్వండి, లేకపోతే ఇక్కడ మిమ్మల్ని పిన్ అనేది సెట్ చేసుకోమంటుంది. సిక్స్ డిజిట్స్తో మనం ఒక పిన్ని సెట్ చేస్తాము. మనం ఎప్పుడైనా సరే ఈ డిజీ లాకర్లో సైన్ ఇన్ అయినప్పుడల్లా ఆ పిన్ అడుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చే పిన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పిన్ అనేది మర్చిపోతే ఇక్కడ ఫర్గాట్ ఆప్షన్ కూడా ఉంది. ఫైనల్గా మనం ఈ పిన్ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనం ఈ విధంగా డిజీ లాకర్ అకౌంట్లోకి మనం ఈ విధంగా లాగిన్ అయిపోతాం. ఇప్పుడు చూసిందంతా మనకి డిజీ లాకర్లో అకౌంట్ ఉంటే ఈ విధంగా మనం లాగిన్ అయిపోతాం. ఒకవేళ మీరు కనుక ఫస్ట్ టైం ఈ డిజీ లాకర్లోకి లాగిన్ అవుతుంటే కంపల్సరీగా సైన్ అప్ మీద క్లిక్ చేయాలి. ఇలా సైన్ అప్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఒక చిన్న ఫామ్ వస్తుంది. దీంట్లో మన యొక్క first name, date of birth, gender, మన యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, అదేవిధంగా ఇక్కడ సిక్స్ డిజిట్ సెక్యూరిటీ పిన్ కూడా ఇక్కడే మనల్ని సెట్ చేసుకోమంటుంది. ఈ వివరాలు ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఇక్కడ మనం మొబైల్ నెంబర్ ఇచ్చాం కదా, ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది.
ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ వెరిఫై ఆధార్ అని చెప్పేసి మన యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. మన యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చి మనం వెరిఫై చేస్తేనే ఈ డిజీ లాకర్ అకౌంట్కి సంబంధించి అన్ని ఫీచర్స్ని మనం పొందగలం. కాబట్టి మన యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఆధార్ ఓటీపీ వస్తుంది. ఆ ఆధార్ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి.
ఈ విధంగా మీకు ఇప్పటి వరకు డిజీ లాకర్లో అకౌంట్ లేకపోతే ఈ విధంగా సైన్ అప్ మీద క్లిక్ చేసేసి మనం అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ ఉంటే ఇందాక చెప్పినట్లుగా ఆధార్ నెంబర్ ద్వారా మనం ఈ డిజీ లాకర్ అకౌంట్లోకి ముందు లాగిన్ అయిపోవాలి. ఇలా మనం డిజీ లాకర్ అకౌంట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే సెర్చ్ డాక్యుమెంట్స్ ఉంది కదా, ఈ సెర్చ్ డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేయండి.
నెక్స్ట్ ఇక్కడ సెర్చ్ డాక్యుమెంట్స్ అని చెప్పి ఇక్కడ మనకి వస్తుంది. దీంట్లో మనం అపార్ అని చెప్పి ఏపీఏఏఆర్ అని చెప్పి ఈ విధంగా మనం సెర్చ్ చేసి ఎంటర్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుందన్నమాట. అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి అపార్ ఐడి అని చెప్పేసి ఇక్కడ వస్తుందన్నమాట ఆప్షను. మరలా దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ వీటిల్లో మీరు మీరు ఎలాంటి డేటా అనేది ఇవ్వవద్దు. ఇలాగే మీకు ఓపెన్ చేయగానే అపార్ ఐడి మీద క్లిక్ చేయగానే ఎలాగైతే వచ్చిందో సేమ్ అలాగే ఉంచేసేయండి. మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీటిల్లో మార్చవద్దు. ఫైనల్గా మనం ఏం చేయాలంటే గెట్ డాక్యుమెంట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది, your request has been submitted, please wait అని చెప్పి. తర్వాత డాక్యుమెంట్ ఫెచ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి నెక్స్ట్ ఈ విధంగా చూపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనకి అపార్ ఐడి అని చెప్పేసి ఇక్కడ వస్తుందన్నమాట. దీనిని మనం హోమ్ పేజీలో కూడా చూసుకోవచ్చు. హోమ్ పేజీలో చూడాలనుకుంటే ఇక్కడ మీకు హోమ్ ఉంది కదా, ఈ హోమ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఇక్కడ your issued documents అని చెప్పేసి ఎక్కడైనా చూపిస్తుంది. మనం ఈ విధంగా ఒక్కసారి ఈ అపార్ ఐడిని జనరేట్ చేసామంటే ఇంకా మనం లాగిన్ అయినప్పుడల్లా మనకి ఇది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం అపార్ ఐడి కార్డుని డౌన్లోడ్ చేసుకోవడానికి దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మన యొక్క అపార్ ఐడి కార్డు అనేది ఇక్కడ మన యొక్క ఫోటో అదేవిధంగా క్యూఆర్ కోడ్తో సహా జనరేట్ అవుతుంది. ఇక్కడ దీంట్లో అపార్ ఐడి కూడా ఉంటుంది. దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ యారోస్ ఉన్నాయి కదా, ఈ యారో మీద క్లిక్ చేసేసి సేవ్ ఉంది కదా, ఈ సేవ్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ అప్పుడు మన యొక్క అపార్ ఐడి కార్డు అనేది పీడిఎఫ్లోకి సేవ్ అవటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా విద్యార్థులు కాకుండా మిగతా వారందరికీ అపార్ ఐడి కార్డుని ఈ విధంగా మనం జనరేట్ చేసేసి ఆ అపార్ ఐడి కార్డుని పీడిఎఫ్లోకి ఈ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ అపార్ ఐడి కార్డుని డౌన్లోడ్ చేసుకుని ఆ లింక్ అనేది అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి మీరు ఈ APAAR I D card download link ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి ఈజీగా ఆ లింక్ను ఓపెన్ చేసేసి మీ యొక్క అపార్ ఐడి కార్డుని జనరేట్ చేసుకొని ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు.